Hey guys, నమస్తే and welcome to Hit TV. నేను మీ యాంకర్ రీనా. రైట్, సో మన రిపబ్లిక్ డే రోజు మరి తెలుగు ఇండస్ట్రీలోనే మనకి మెగాస్టార్ చిరంజీవి గారంటే ఎంత గౌరవం ఉందో అందరికీ తెలుసు. మరి ఆ రోజు పద్మ విభూషణ్ అవార్డుకి ఆయన ఎంచుకోవడం, ఆ అవార్డు ఆయనకి రావడం ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీలో ఒక ప్రెసెంట్ ట్రెండింగ్ టాపిక్గా మారింది. ఒక పక్కన బాలయ్య బాబు ఫ్యాన్స్, మా బాలయ్య బాబు ఎందుకు కనిపించట్లేదు, ఏ వాళ్ళకి ఎందుకు ఈ అవార్డులు ఇస్తున్నారు అనే ఒక చాలా ఏంటి ఫైట్, గట్టి ఫైట్ అయితే జరుగుతుంది. మరి దీని మీద కొంత అనాలిసిస్ ఇవ్వడానికి మనతో పాటు ఉన్నారు భరద్వాజ సార్. సార్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. సార్ హాయ్, నమస్కారం అండి, బాగున్నారా?
Hi hi, సూపర్.
ప్రెసెంట్ టాలీవుడ్లో పెద్ద అంటే చిరంజీవి అనే చెప్తారు, అలాగే బాలీవుడ్లో పెద్ద అంటే అమితాబ్ బచ్చన్ అనే చెప్తారు. బట్ ఇక్కడ మెగాస్టార్ చిరంజీవి గారికి padma vibhushan రావడం కొంతమంది ఫ్యాన్స్కి అది మింగుడు పడట్లేదు సార్, ముఖ్యంగా బాలయ్య బాబు ఫ్యాన్స్. సో ఒక పక్కన సేవా కార్యక్రమాలు, ఒక పక్కన రాజకీయంగా తన వంతు సహాయం చేసే బాలయ్య బాబుకి ఎందుకు ఇవ్వట్లేదు అనే ఒక ఇంటెన్షన్తో ఈ ట్రెండ్ని ఒకటి క్రియేట్ చేస్తున్నారు, ఫైట్ చేస్తున్నారు. సో దీని మీద మీరు ఏమంటారు?
అంటే నేను అనుకోవటం బాలయ్య రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి ఇవ్వట్లేదని అనుకుంటున్నా, ఫస్ట్ పాయింట్. రెండోది ఏంటంటే ఎప్పటికప్పుడు రకరకాల ఇవి ఉంటాయి, కారణాలు ఉంటాయి. ఇప్పుడు ఎన్టీ రామారావు గారు భారతరత్న ఇవ్వట్లా, ఎందుకు ఇవ్వట్లా? ఆ లెక్క ప్రకారం నందమూరి ఫ్యామిలీకి ఇవ్వకూడదని అన్న రూల్ పెట్టుకున్నారు భారతదేశంలో, మనకు తెలియదు, అందుకని ఈయనకి ఇవ్వట్లేదేమో. కారణం అది అయ్యుండకపోవచ్చు, అయ్యుండొచ్చు. అది కాకుండా జనరల్గా ఈయన ఇప్పుడు రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి ఇప్పుడు దాసనారాయణ వారికి ఇవ్వలేదు. ఆయన కూడా ట్రై కూడా చేశారు నాకు తెలిసి, నేనే పంపించాను ఒకసారి, మా అసోసియేషన్ నుంచి పంపించాను.
ఓ
గవర్నమెంట్ కూడా రికమెండ్ చేసింది అప్పుడు పద్మశ్రీకి, ఇవ్వలేదు. అంటే అప్పుడు ఏమన్నారంటే రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి ఇవ్వమన్నారు. సో బాలయ్య గారు ఎమ్మెల్యే, ఇప్పుడు ప్రజెంట్ అపోజిషన్ పార్టీ ఎమ్మెల్యే అని అటువంటిది ఉంటే ఉండుండొచ్చు, I don't know rules ఎట్లా ఉన్నాయని. అసలు ముందు పంపించారా లేదా? ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఈ padma awards రావాలంటే గవర్నమెంట్ నుంచి వెళ్ళాలి, గవర్నమెంట్ నుంచి రికమెండేషన్ వెళ్ళాలి, లేకపోతే పర్సనల్గా అయినా వెళ్ళొచ్చు రికమెండేషను. సో బాలయ్యకి ఇవ్వలేదు అని అంటాం కంటే బాలయ్య గారిది మనం పంపించి రిజెక్ట్ అయిందా, పంపిస్తే రిజెక్ట్ అయితే మనం మాట్లాడాలి, కానీ పంపించడం లేదనుకోండి వాళ్ళంతట వాళ్ళు ర్యాండమ్గా తీసి పలానా వాళ్ళకి ఇవ్వండి అని చెప్పరు ఏ గవర్నమెంట్.
ఓకే.
సో గవర్నమెంట్కి మనం అప్లికేషన్ వెళ్తుంది, వాళ్ళ బయోడేటా అంతా పంపిస్తారు. అది గవర్నమెంట్ పంపించవచ్చు, ఆర్గనైజేషన్స్ పంపించవచ్చు, ఫ్యాన్స్ పంపించవచ్చు, ఎవరైనా పంపించవచ్చు. సో అట్లాంటిది వెళ్ళిందా లేదా నాకు తెలిసి ఎవరు పంపించినట్టు లేరు. పంపించి ఇవ్వకపోతే మాత్రం తప్పే, పంపించలేదు. చిరంజీవి గారిది పంపించి ఉంటారు, ఇచ్చారు.
సో యాజ్ అ తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో సార్ నిర్మాతగా ఒక మంచి పేరున్న మీరు, సో చిరంజీవి గారితో మీకున్న అనుబంధం ఎలా ఉండేది సార్?
చిరంజీవి గారితో నేను బిగినింగ్ డేస్లో 2 సినిమాలు చేశాను. మా కోతల రైడు, మొగుడు కావాలని 2 సినిమాలు చేశాను. నాకు తెలిసినంతవరకు ఆయన సినిమాలో సోలో హీరో చేసిన సినిమాల్లో ఫస్ట్ 100 డేస్ పిక్చర్ మనది Kothala Rayudu, First silver jubilee cinema Mogudu Kavali.
Okay.
So చాలా ఫ్రెండ్లీగా ఉండేవాడు, బాగా చేసేవాడు, బ్రహ్మాండంగా ఉండేవాడు, మంచి కాన్సన్ట్రేషన్ ఉండేది, డెడికేషన్ ఉండేది, బాగా చేసేవాడు.
అవును. సో యాజ్ నిర్మాతగా మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? సో అదంతా పక్కన పెట్టి, ఫ్యాన్స్ గొడవ అంతా పక్కన పెట్టి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు పద్మ విభూషణ్?
బ్రహ్మాండంగా ఫీల్ అవుతాం. నేనే ఇప్పుడు ప్రతి తెలుగువాడు గర్వంగా ఫీల్ అవ్వాలి. ఎంత అవునన్నా కాదన్నా ఉన్న వాళ్ళలో మంచి ఆర్టిస్టు, మన సినిమాలు చేశాడు, తెలుగువాడు.
అవును.
సో మన సాటివాడికి మనకు అవార్డు వచ్చిందంటే మనం గౌరవంగా ఫీల్ అవ్వాలి తప్ప మనకు వచ్చిన గౌరవంలాగా ఫీల్ అవ్వాలి. కానీ అది ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది, దాన్ని పోస్ట్ మార్టం చేయటం అనేది అనవసరం కదా. అది ఆ నెగిటివిటీ ఎందుకు మనకు అసలు, పాజిటివ్గా ఆలోచించుకోవాలి.
రైట్.
సో I feel proud, నాకు వచ్చినట్టు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను.
<chuckles> సో ఇప్పుడైనా ఎప్పుడైనా సరే సార్, తెలుగు ఇండస్ట్రీలోకి ఎవరైనా అడుగు పెట్టాలంటే they will inspire megastar Chiranjeevi garu ఎప్పటికైనా సరే.
అంతకుముందు కాదు, అంతకుముందు అంటే మళ్ళీ రామారావు, నాగేశ్వరరావు, కృష్ణ, శోభన్ బాబు తర్వాత కదా ఈయన వచ్చింది.
సార్ అమ్మో! <laughs> ఓకే.
మీ తరం వచ్చినాక చిరంజీవి గారే ఇన్స్పిరేషన్ మెజారిటీ కావాలి.
అవును. రైట్ రైట్ సార్. మరి ఒకప్పుడు ఇండస్ట్రీ పెద్ద అంటే దాసరి గారు అంటారు, అది కూడా ఇప్పుడు చిరంజీవి గారు అంటున్నారు. ముఖ్యంగా మన దర్శక ధీరుడు రాజమౌళి గారి తండ్రి విజయేంద్ర ప్రసాద్ గారు ఈ మాట అన్నారు. మరి ఈ మాటను మీరు ఏకీభవిస్తారా?
అంటే దర్శక ధీరుడు తండ్రి కాబట్టి విజయేంద్ర ప్రసాద్ అన్నాడు కాబట్టి అంటారు. అందరికంటే ముందు నేను అన్న నేను మర్చిపోయావు నువ్వు అంటే వినరు. అంటే పెద్ద పేర్లు ఉంటేనే పట్టించుకుంటారు మీరు అంతా.
అదే అట్లా కాదు సార్, మీరు కూడా మాకు మీ అనాలిసిస్ మాకు Important sir.
మరి నేను కూడా నేను ముందు అన్నది నేనే కదా. ఎప్పుడో నారాయణరావు గారి పుస్తకం రిలీజ్ అయినప్పుడు ఫస్ట్ చెప్పిన స్టేట్మెంట్ ఇచ్చింది నేను, ఆ తర్వాత చాలామంది ఇచ్చారు, ఇప్పుడు విజయేంద్ర ప్రసాద్ గారు ఇచ్చారు. ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ దాసరి నారాయణరావు గారి పొజిషన్ చేయటానికి ఎవరు ఉండదు. మనిషి పెద్ద అంటే సీనియారిటీలో డెఫినెట్గా ఆయన పెద్ద ఆయన ఉన్నారు. అట్లా అనుకుంటే బాలకృష్ణ గారు ఇంకా సీనియర్ అవుతారు, ఆయన చైల్డ్ ఆర్టిస్ట్ నుంచి చేస్తున్నారు కదా.
అవును.
సో ఎవరు పెద్ద ఎవరు చిన్న కాదు, ఇక్కడ పాయింట్ ఏంటంటే ఎవరు అందరినీ కలుపుకుని రాగలరు అనేది పాయింట్. సో కలుపుకుని రావాలంటే బాలయ్య గారైనా కలుపుకు రాగలరు, చిరంజీవి గారైనా కలుపుకు రాగలరు. బట్ వీళ్ళు ఎంతవరకు డెడికేట్ చేయగలరు? దాసరి నారాయణరావు గారు ఏంటంటే టైం డెడికేట్ చేసేవారు అండ్ అవైలబుల్, అందరికీ అవైలబుల్గా ఉండేవారు, ప్రతి మనిషికి అవైలబుల్గా ఉండేవారు. అందుకని దాసరి నారాయణరావు గారిని సినిమా పెద్దగా అప్పట్లో ఆయన ఉన్న రోజులు మనం చూసుకున్నాం. ఇవాళ రోజున బాలకృష్ణ గారు కానీ చిరంజీవి గారు కానీ ఎవరైనా రావాలి అనుకుంటే వాళ్ళు తలుసుకుంటే నిజంగా అవుతుంది. అంత టైము, మొత్తం టైం వీళ్ళకు ప్రజల కోసం అంటే మన సినిమా వాళ్ళ కోసం స్పేర్ చేయలేరు వాళ్ళు, వాళ్ళకున్న రకరకాల పరిస్థితుల్లో. ప్లస్ వాళ్ళ ఆర్టిస్టులు మామూలుగా రోజు బయట దొరకరు ఎవరికి. సో లిమిటేషన్స్ ఉన్నాయి వాళ్ళకి.
అందుకని కొన్ని పనులు ఇప్పటికీ చేస్తున్నారు. చిరంజీవి గారు చాలా పనులు చేస్తూ ఉన్నారు, బాలకృష్ణ గారు చేస్తున్నారు, ఎవరు మిగతా హీరోలు కూడా ఎవరికాళ్ళు చేస్తున్నారు ఏదో ఒక పని. సో దాసరి నారాయణరావు గారి లాగా మొత్తం భుజం మీద వేసుకుంటానికి ఎవరు తయారుగా లేరు, ఎవరు వేసుకోలేరు కూడా.
లేరు కూడా.
ఎందుకంటే మిగిలిన ఎన్ని అవగాహన కావాలి. ఇప్పుడు కార్మికుల సమస్య వచ్చింది ఫర్ ఎగ్జాంపుల్, అది తెలియాలి. అది ఆయన ఫెడరేషన్లో పనిచేశారు, ఛాంబర్లో పనిచేశారు, అన్ని చోట్ల పనిచేశారు. అదే వాళ్ళు చిరంజీవి గారు బాలకృష్ణ గారు చేయాలనుకోండి, ఈ అసలు ఇదేంటో అర్థం చేసుకుంటానికి వాళ్ళకి టైం పడుతుంది. అర్థమే కాదు సమస్య. సో అర్థం కాని సమస్య అర్థం కాకుండా నేను పెద్దాన్ని కదా కూర్చుని పంచాయతీ సెటిల్ చేస్తానంటే అవ్వదు కదా. సో అది డిఫికల్టీస్ ఉన్నాయి. దాసరి నారాయణరావు గారు చేసినట్టుగా కొన్ని ఇప్పుడు ఏది మనం ఈ రిలీఫ్ ఫండ్లు వాటికి వీటికి చాలాసార్లు కలుపుకొని అందరినీ కలుపుకొచ్చేవారు. అటువంటి చేయాలంటే ఇప్పుడు వీళ్ళిద్దరూ ఎవరైనా చేయొచ్చు. అందరినీ కలుపుకోవటం, తీసుకొచ్చి మన ఇండస్ట్రీ దేశం కోసం, రాష్ట్రం కోసం, లేకపోతే ఏదైనా సమాజం కోసం ఏదైనా చేయాల్సిన ఒక ఈవెంట్ చేయాలో లేకపోతే అందరినీ కలుపుకురావాలో అది చేయాలంటే వీళ్ళిద్దరూ చేయొచ్చు. అందుకని వీళ్ళకి అవకాశం ఉంది. అందుకని మనం అందరం ఎంతమంది మాలాంటి వాళ్ళని చెప్పినా కానీ వాళ్ళు జాగ్రత్తగా దూరంగా ఉంటారు. ఎందుకంటే అవకాశం ఉన్నాయి చేస్తున్నారు, కానీ మిగిలినట్టుగా దూరంగా ఉండేది ఏంటంటే ఇది సమస్య.
సార్ ఫైనల్గా మరి సోషల్ మీడియాలో ఒక ఫైట్ అయితే జరుగుతుంది. హీరోస్ పరంగా చూస్తే, సినిమాల పరంగా చూస్తే మేము అందరం ఒకటే అనే ఫీలింగ్ ఉంటుంది హీరోస్కి. బయట ఈ ఫ్యాన్స్ అనే వాళ్ళు లేదు మా హీరో గొప్ప, మా హీరోనే గొప్ప అని ఇట్లా ఫైట్ చేస్తూ ఉంటారు. ఫైనల్గా ఈ ఫ్యాన్స్కి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ విషయంలో?
ఏం లేదు, సర్వేజనం సుఖినో భవంతు. మీరు బాగుంటుంటే మీ హీరోలు బాగుంటారు. అనవసరంగా కొట్టుకోబాకండి, వాళ్ళు ఎప్పుడూ ఒకటే, మీరు పిచ్చోళ్ళు అవ్వబాకండి. వాళ్ళు అంటే వాళ్ళ సినిమాల వరకు చూసి ఎంజాయ్ చేయండి, కానీ వాళ్ళని వేరే దేవుళ్ళలాగా చూసుకుని మీ జీవితాలు నాశనం చేసుకోవద్దని చెప్తాను.
Right right sir, thank you so much for your valuable time. So మరో టాపిక్తో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూస్తూనే ఉండండి మీ హిట్ టీవీ.